నమస్తే, welcome to Vedha Telugu. ప్రస్తుతం మనతో పాటే ఉన్నారు Sun Spiritual Society founder Vikramaditya గారు. సార్తో మాట్లాడదాం. నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి,
అయితే డయాబెటీస్ని భగవద్గీత నయం చేయగలదని చెప్పేసి ఇంటర్నేషనల్ జర్నల్లో రాసింది, అంటే నిజమే అంటారు? అయితే ఎవరు చదివినా అది ఖచ్చితంగా తగ్గుతుందా?
డయాబెటీస్ అనే వ్యాధి అసలు అంటే ఆ వ్యాధి ఏంటి, దానికి మూలం ఏంటో తెలియాలి. అలాగే భగవద్గీతలో అక్కడ శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి చెప్పినటువంటి శ్లోకాలు, అంటే మామూలుగా ఇప్పుడు మనకి 18 అధ్యాయాలు 700 శ్లోకాలు గురించి మాట్లాడేటువంటి భగవద్గీత. సహజంగా అన్ని అధ్యాయాలు లేవు, అన్ని శ్లోకాలు కాదు. ఇందులో కొన్ని చొప్పించడం జరిగింది. అంటే మొట్టమొదటిసారిగా దక్షిణామూర్తి ద్వారా బ్రహ్మకి ఉపదేశించబడినటువంటి గీత సూర్యగీత. సూర్యుడు సూర్యనారాయణమూర్తి ఉదయిస్తూ అరుణుడు తన రథాన్ని నడుపుతున్నటువంటి సారథి, అరుణుడు అంటారు, అనురుడు అంటారు ఆయన. అంటే మోకాళ్ళ వరకే శరీరం ఉంటుంది ఆయనకి, మిగతా దేహం కింద ఉండదు, ఉరువులు ఉండవు, ఇక్కడ వరకే ఉంటుంది, మొల వరకే ఉంటుంది, ఈ కింద ఉండదు అనమాట ఆయనకి. అందుకని ఆయన్ని అనూరుడు అంటాడు, ఇవి లేనివాడు అనమాట ఆయన. ఆయనకి చెప్తాడు, ఒక మనిషి తన జీవితంలో పుట్టిన తర్వాత గతించేంత వరకు ఎలా జీవించాలి అనేది ఆ గీత చదవడం ద్వారా, ఆ గీతలో ఉన్నటువంటి వాటిల్ని తమ జీవితంలో అన్వయించుకోవడం ద్వారా రోగాలు లేని జీవితానికి వెళ్తాడు. ఆరోగ్య ప్రదాత ఎవరు అన్నాను ఇందాక ఒక ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నాం. ఆరోగ్య ప్రదాత ఎవరు?
సూర్యుడు.
సూర్యుడు. అప్పుడు సూర్యుడు చెప్పినటువంటి గీత అంటే ఇదే విషయాల్ని భగవద్గీతలో భగవద్గీతగా శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి చెప్పాడు.
ఓకే.
ధర్మబద్ధంగా ఉండు. ఇక్కడ ఆరోగ్యం మనం మాట్లాడుకునేటువంటి షుగర్ వ్యాధి, డయాబెటిక్ ఏదైతే ఉందో ఎందుకు వచ్చింది? ధర్మాన్ని తప్పాం.
ఓకే.
భగవద్గీత ఏం చెప్తుంది? ధర్మబద్ధంగా జీవించమని చెప్పింది, యుద్ధరంగంలో యుద్ధం చేయమని చెప్పింది. ఇక్కడ మనం దీన్ని షుగర్ వ్యాధికి అన్వయించుకుంటే యుద్ధం చేస్తున్నాం జీవితంలో. ఆహారం ఎందుకు అవసరం?
బ్రతకడానికి.
ఆహారం బ్రతకడానికి అవసరం. కానీ ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? అవసరానికి మించి, బ్రతకడానికి మించి తినడం కోసం బ్రతుకుతున్నాం.
ఓకే.
ఆహారం బ్రతకడానికి అవసరం, కానీ బ్రతకడానికి తినాల్సినటువంటి ఆహారాన్ని తినడం కోసం బ్రతుకుతున్నాం. అందుకని ఏమైంది? షుగర్ వచ్చింది. ఇప్పుడు ఎప్పుడైతే భగవద్గీత చదవటం ప్రారంభించారో అది మనకి ఇంజెక్ట్ అవుతూ ఉంటుంది. ధర్మము, ఏ ధర్మము? గృహస్థాశ్రమ ధర్మము, శారీరక ధర్మము. శరీరం, నా శరీరం నేను చేస్తున్నటువంటి పనిని ఆధారంగా చేసుకుని నేను ఎంత తినాలి అనే ఒక కొలమానం ఏర్పడుతుంది.
ఓకే.
వ్యామోహంతో కాకుండా వ్యామోహాన్ని విడిచిపెట్టి అవసరార్థం, శరీర పోషణకి అవసరార్థం ఆహారాన్ని తీసుకోవటం అనేది ఏర్పడడం వల్ల భగవద్గీత పారాయణం చేస్తే షుగర్ వ్యాధి తగ్గుతుంది అని జనరల్లో రాసి ఉండొచ్చు. 100% అంటే దీని మీద మళ్ళీ లేనిపోని డిబేట్లు ఇవన్నీ వస్తాయి. అంటే హాస్పిటల్స్ తీసేసి ప్రతి ఇంట్లోనూ భగవద్గీత పెట్టండి, లేకపోతే హాస్పిటల్లో భగవద్గీత పెట్టి డాక్టర్లను తీసేసి పుస్తకాలు చదివించండి, ఇవన్నీ వస్తాయి. ఇది మూఢనమ్మకం, మూఢత్వం.
ఓకే.
ధర్మబద్ధంగా జీవిస్తే షుగర్ వ్యాధి అనేది తగ్గిపోతుంది. దీన్ని లైఫ్ స్టైల్ డిజార్డర్ అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. లైఫ్ స్టైల్ మార్చేసుకుంటే షుగర్ వ్యాధి పోయిందిగా. ఆ లైఫ్ స్టైల్ని మార్చేదే భగవద్గీత అయి ఉండొచ్చుగా నీ తలరాత. గీత అంటే భక్తిని చేకూర్చేది, ఆచరణ యోగ్యమైనటువంటి విధానాల్ని తెలిపేదే గీత.
ఓకే.
రావణాసురుడు వచ్చినప్పుడు లక్ష్మణస్వామి సీతాదేవిని దాటొద్దని ఒక గీత గీశారు. అంటే కేవలం ఇది గీత గీసేసి వెళ్ళిపోలేదు ఆయన. ఇది ఎందుకు దాటొద్దు అన్నాడు, చెప్పాడు ఆయన. ఎవరైనా వస్తే ఆ వదిన మీరు అవతల వైపు ఉండండి, యువతలకి దాటి రాకండి అనేటువంటి కొన్ని వాక్యాలు చెప్పబడినాయి. ఆ చెప్పబడిన వాక్యాలే అడ్డంగా గీసినటువంటి ఒక గీతగా ఉన్నాయి. ఆవిడ అది దాటింది అంటే ఆవిడ చెప్పిన, లక్ష్మణస్వామి చెప్పిన మాట వినలేదు కాబట్టి బయటకు వస్తే రావణాసురుడు ఎత్తిపోయాడు. లోపల ఉండుంటే, ఆవిడ దాన్ని పాటించుంటే రావణాసురుడు అనేవాడు ఆవిడ ముట్టుకోలేరుగా.
అవును.
అది తప్పింది కాబట్టి, సీత గీత దాటింది కాబట్టి ఆ లక్ష్మణస్వామి చెప్పిన మాటల్ని ఒకవేళ అంటే పెడచెవిన పెట్టారేమో, లేకపోతే చిన్నవాడు అనే లేదా వచ్చిన వాడిని ఆసరాగా తీసుకుని ఆవిడ ఒక చిన్న పొరపాటు, ఆ గీత తప్పడం అనేది పొరపాటు చేశారు కాబట్టి రావణాసురుడు ఎత్తుకెళ్ళే పరిస్థితి వచ్చింది. అలాగే మనం మన దైనందిన జీవితంలో మనకు పెద్దలు చెప్పున్నారు, సూర్యోదయానికి పూర్వం నిద్ర లేవాలి, ఉదయం ఫలాహారం తీసుకోవాలి, మధ్యాహ్నం వండిన ఆహారాన్ని తీసుకోవాలి, సాయంత్రం ఏకభుక్తం ఉండాలి, తేలికపాటి జీర్ణమైనటువంటి ఆహారాలే తీసుకోవాలి, పాలు మాత్రమే తీసుకోవాలి. ఇది మనకు వేదంలో చెప్పబడి ఉంది. దానికి విరుద్ధంగా పగలంతా టీ కాఫీలు తాగుతాం, పగలు పాలు తీసుకోకూడదు, పాల పదార్థాలు తీసుకోకూడదు.
ఓకే.
రాత్రులు మజ్జిగతో చేసినవి తీసుకోకూడదు. రివర్స్ అయిందిగా, డే అంతా టీ కాఫీలు, పాలతో చేసిన పదార్థాలు, సాయంత్రం పెరుగన్నం, మజ్జిగన్నం, కర్డ్ రైసు, లేకపోతే బిర్యానీలో కూలి చట్నీ, ఇవన్నీ స్వీకరిస్తున్నాం. అసలు తినకూడదు. బిర్యానీలు తింటున్నాం, పిజ్జాలు తింటున్నాం, బర్గర్లు తింటున్నాం, సమోసాలు తింటున్నాం. ఇది గీత తప్పడమేగా, గీత దాటడమేగా. అందుకనే కదా అనారోగ్యం వచ్చింది. అందుకని భగవద్గీత చదవడం వల్ల కర్మణ్యవాధికారిషన్, మనకి భగవద్గీత శ్లోకాలు చెప్పినటువంటి శ్లోకాలని అంటే చదివేస్తే కాదు, దాన్ని అన్వయించుకుంటే, ఆ శ్లోకంలో ఉన్నటువంటి అర్థం తాత్పర్యాన్ని తెలుసుకుంటే శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీత అందించినటువంటి కారణం ఉపయుక్తం అవుతుంది, దానికి సార్థకత ఏర్పడుతుంది. మనకి గీతలో ఒక భగవద్గీతే కాదు, సూర్యగీత, విష్ణుగీత అంటే మనకి భగవద్గీతే, శివగీత ఉంది, గణపతి గీత ఉంది, సుబ్రహ్మణ్య గీత ఉంది. ఇలా అంటే గీత అంటే మన రాతను మార్చేది అని అర్థం. దాన్ని మనం అర్థం చేసుకుని అన్వయించుకోగలిగితే ఒక డయాబెటికే కాదు, అద్భుతమైనటువంటి ఎన్నో రకాల రోగాలను నివారణ చేసే శక్తి కొన్ని రకాలైనటువంటి మంత్రాలకి, మనం చదివేటువంటి గ్రంథాలకి ఉంది. అందుకని భగవద్గీత అద్భుతమైనటువంటి గ్రంథం, మన జీవన విధానాన్ని మారుస్తుంది. శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి భగవద్గీతని అనుసరిద్దాం, ఆచరిద్దాం, ఆరోగ్యంగా జీవిద్దాం.
ఓకే సార్, ధన్యవాదాలు సార్.
సూర్యోస్మితలు.